హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి, కేదార్ ఇద్దరు కూడా అక్కడ మాట్లాడతారు చరణ్తో. చరణ్తో మాట్లాడినప్పుడు చరణ్ ఇలా అంటూ ఉంటాడు, నేను ఆ అమ్మాయితో మాట్లాడటానికి వెళ్ళాను కానీ ఇంకా ఏ పని మీద వెళ్ళలేదక్క, నిజం చెప్తున్నానక్క అని అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా జగదాత్రి ఇలా వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. అప్పుడు కేదార్ అంటాడు, ఏంటి నా చెల్లితో నిశ్చితార్థం పెట్టుకొని నువ్వు ఇలాంటి పనులు చేయటానికి వెళ్ళావా అని సీరియస్గా అడగటంతో, లేదు అలా కాదు, నేను కావాలని చేయటానికి వెళ్ళలేదు, నిజం చెప్తున్నాను, ఆ అమ్మాయి నన్ను ఇష్టపడుతున్నానంటే తనకి నచ్చ చెప్పటానికి వెళ్ళాను అంతే తప్ప నేను తప్పు చేయాలని కాదు అని అంటూ చెప్పేసరికి జగదాత్రి సరే అయితే మిగతా విషయాలు నేను కనుక్కుంటాను అనేసి అక్కడ నుంచి బయటికి వస్తారు. అప్పుడు జగదాత్రి కేదార్ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏంటి జగదాత్రి వాడు అలా చెప్తున్నాడు, చరణ్ చెప్పేది నిజం అంటావా అని, లేదంటే ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడా, లేదంటే హేమని చంపాడా, నాకేమీ అర్థం కావట్లేదు అంటే జగదాత్రి అంటుంది, అలా ఏం కాదు, చరణ్ అబద్ధం చెప్పడు, ఎందుకంటే అఖిలాండేశ్వరి వాళ్ళ ఇంట్లో పెరిగినవాడు, అలా అంత ఈజీగా ఎలా అబద్ధం చెప్తాడు, నాకు తెలిసి అలా అబద్ధం చెప్పే మనిషి అయితే కాదు అని అనేసరికి మరి ఇప్పుడు ఎలా అని అంటే ఇంకా అంతే, మనం తెలుసుకోవాలి, చరణ్ని నిజంగానే అమ్మాయి ప్రేమించుండొచ్చు అంతే తప్ప అక్కడ ఏం ఉండదులే అని అంటే సరే అయితే అని చెప్పి వాళ్ళిద్దరూ ఇంటికి బయలుదేరి వచ్చేస్తారు. ఇక ఇంట్లో అంతా చాలా హ్యాపీగా ఉంటారు కదా. అప్పుడు బామ్మ ఇలా చాలా ఆకలిగా దంచేస్తుంది నాకు, తొందరగా తినండి, తింటానే భోజనం పెట్టండి అని అంటూ అక్కడికి వస్తుంది. అలా వచ్చేసరికి ఇక అప్పుడే అందరూ అలా వచ్చేస్తారు. అప్పుడు నిషి అన్నీ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద వడ్డిస్తూ పెట్టేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వైజయంతి వాళ్ళు వచ్చేసి ఇలా అంటారు, అదేంటి నిషి తీసుకొస్తుంది ఏంటి ఇక్కడ అని అనేసరికి ఇక నిషిని వంట చేసింది అని అంటూ చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. కాచి బూచి ఇద్దరు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. వైజయంతి కూడా కంగారు పడుతూ ఉంటుంది, అమ్మో నిషి చేసిందా అని అంటూ ఉంటే, ఏందే పిల్ల వంట చేసిందంటే మీరంతా కంగారు పడుతున్నారేంటి, చూడు ఎంత బాగా చేసిందో అని అనేసరికి ఇంకా చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో అని అంటూ వెళ్ళి ఆతృతగా వెళ్ళి కూర్చుంటుంది. అత్తయ్య మీరు కొంచెం చూసి ఆలోచించండి అత్తయ్య అంటే, ఏంటి చూసేది, చూసారా పిల్ల ఎంత బాగా వంట చేసిందో, ఇంకేంటి ఆలోచించేది అని అంటూ సీరియస్గా అనటంతో ఇక అప్పుడే అందరూ అలా ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు నిషి వైపే. ఇక అప్పుడే నిషి ఇలా కంగారుగా అన్నీ సంతోషంగా తెచ్చి పెడుతూ ఉంటే నిషిని చూస్తూ అందరూ కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు ఇలా సుధాకర్, కౌశికి వాళ్ళు కూడా వస్తారు, యువరాజ్ కూడా వస్తారు. అందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే యువరాజ్ ఇలా చూసి ఏంటి అందరూ ఇలా ఉన్నారంటే నిషి వంట చేసిందంట అని అనేసరికి అమ్మో నిషి వంట చేసిందా అని అంటూ కంగారు పడుతూ ఉంటారు. ఏంట్రా అలా మాట్లాడతారు, కూర్చోండి అని అంటూ ఉంటే ఎవరు కూర్చోకుండా అలాగే కంగారుగా చూస్తూ తినడానికి భయపడి నిలబడి ఉంటారు. ఇక అప్పుడే వడ్డించండి వడ్డించండి అని అంటూ ఉంటే ఇంకా అలా వడ్డిస్తూ ఉంటే అప్పుడు వైజయంతి ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మో అమ్మ టపాసు కట్టేసేలాగా ఉందే, గోడ మీద ఫోటోనే మిగిలేటట్టుగా ఉంది ఈ సిచ్యువేషన్ చూస్తుంటే అని కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా అని అనుకుంటూ ఆలోచిస్తూ అందరూ కంగారుగా ఉంటారు. అప్పుడు సుధాకర్ వెళ్ళి అమ్మ చూసమ్మా నిదానం అని అంటూ చెప్తూ ఉంటే, అసలు ఎందుకు మీరంతా కంగారు పడుతున్నారు, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో వంటలు, చూడటానికి కడుపు నిండిపోయేలా ఉన్నాయి, తినండి తినండి అని అంటూ తొందరగా పెట్టించుకుంటుంది. ఇక సుధాకర్ వాళ్ళు అక్కడ కూర్చుంటారు. ఇక అలా పెట్టించుకొని నోట్లో ఒక ముద్ద పెట్టుకుంటుంది. ఇంకా అప్పుడే అంతే ఆగిపోతుంది. అలాగే నిషి వైపు చూస్తుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏమైంది, ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే భామ మాత్రం టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఏంటి చెప్పరేంటి ఏమైంది అని అడగటంతో ఇంకా ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా ఏం మాట్లాడకుండా ఏంటే ఇది సాంబార్ అన్నమేనా అని అడగటంతో మరి ఇంకేమనుకుంటున్నారు, సాంబార్ అన్నమే, ఎలా ఉంది బామ్మ అని అంటూ నిషి అడగటంతో నీ మోహన్లా ఉందే, నీ మోహన్లా ఉంది, ఇంకేమీ లేదా తినటానికి, నేను చచ్చిపోయేలా ఉన్నాను ఆకలితో అని అంటూ ఉంటే అప్పుడే జగదాత్రి ఎక్కడికి పోయింది అని అంటే ఏమో నాకేం తెలుసు ఆవిడ గారు ఎక్కడికి పోయారో ఏంటో అని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారి కంగారుగా అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అంతలో జగదాత్రి నేను వచ్చేసాను అని అంటూ నేను వంటి తీసుకొస్తున్నానులే అమ్మమ్మ అని చెప్పి తీసుకొచ్చి జగదాత్రి అక్కడ పెడుతూ ఉంటే అమ్మయ్య తెచ్చావా తల్లి, తీయవే ఒసై నువ్వు వండినవి తీసేయ్ అని అంటూ సీరియస్గా అనేసరికి అప్పుడు నిషి అన్నీ తీసుకెళ్ళిపోతుంది. ఇక అప్పుడు జగదాత్రి తెచ్చి పెట్టడంతో అందరూ కూర్చోటానికి వస్తారు. అప్పుడే బామ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏ మీరంటే అంతా కూర్చుంటున్నారేంటి, మీరు కూర్చోకండి, మగవాళ్ళు మాత్రమే కూర్చోవాలి అని అంటే అదేంటి వాళ్ళు మాత్రమే కూర్చోవటం అని అంటూ నిషి అంటుంది. అంటే ఈరోజు మంచి రోజే, శ్రావణ మాసం అని ఏదో చెప్తుంది. అలా చెప్పి ఇలా అంటూ ఉంటుంది. ఇంకా ఈరోజు భర్తలు తిన్న ప్లేట్లో భార్యలు తినాలి, అలా తింటే అంతా మంచిదే అని అంటూ చెప్పేసరికి అవునా అని అంటూ అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా భర్తలు తిన్నాక మీరు ఆ ప్లేట్లో తింటే మీకు పుణ్యం మోక్షం అన్నీ కలుగుతాయి అని చెప్తే సరే అంటారు. ఇంకా ఆ తర్వాత అందరూ ఇలా తినటానికి రెడీగా వాళ్ళు కూర్చొని ఇంకా జగదాత్రి వీళ్ళంతా వడ్డిస్తూ ఉంటే వాళ్ళు తింటూ ఉంటారు. యువరాజ్ అలాగే బూచి అలాగే సుధాకర్ అందరూ తింటూ ఉంటారు. అందరూ అసహ్యంగా చూస్తూ ఉంటారు. భర్తలు తింటూ ఉంటే చాలా చిరాకు పడిపోతూ ఉంటుంది. నిషి అయితే యువరాజ్ వైపు చిరాగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా సుధాకర్ వైపు వైజయంతి టెన్షన్గా చూస్తుంది. కేదార్ వైపు జగదాత్రి చూస్తూ ఉంటుంది. జగదాత్రి మా నార్మల్గా చూస్తుంది. మిగతా వాళ్ళంతా టెన్షన్గా చీ అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక బూచి అయితే వేళ్ళు నాకుతూ తింటూ ఉంటాడు. ఇంకా బూచిని చూసి అబ్బో అని చెప్పి ఇలా వామిటింగ్ చేసుకున్నట్టుగా చూస్తూ ఉంటుంది కాచి. ఇంకా ఆ రకంగా వాళ్ళు తిన్న తర్వాత అమ్మో వీళ్ళ దాంట్లో తినాలా అని అనుకుంటూ ఉంటారు. ఇంకా అంతలో వాళ్ళది అయిపోయిన తర్వాత వాళ్ళు లేచి వెళ్ళిపోతే తినండి, మీ భర్తలు తిన్న ప్లేట్లో మీరు తినండి అని అనేసరికి ఇక అప్పుడే జగదాత్రి అంటుంది, నేను కూడా కేదార్ తిన్న దాంట్లో తినాలా అని అడిగితే తినాలి అని అంటే కేదార్ అంటాడు, ఇప్పుడు తినకపోతే ఏమవుతుంది, నేను తిన్న దాంట్లో తను తినకపోతే ఏమవుతుంది అని అంటూ కేదార్ అడిగితే, ఏ ఎందుకు తినకూడదు, తినొద్దా, తినాలి, మీరిద్దరు పెళ్లి చేసుకోలేదా, జీవితం పంచుకున్నప్పుడు మీరు ఒకటైపోయినప్పుడు ఎంగిల్లో తింటే ఏమవుతుంది, మీరు భార్యాభర్తలా కాదా అంటే భార్యాభర్తలం అని అంటూ జగదాత్రి అంటుంది. నేను తింటానులే బామ్మ అని అంటుంది. ఇంకా అలాగే కేదార్ కూడా లేచి వెళ్ళిపోతాడు. అందరూ వచ్చి ఇంకా అలా కూర్చుంటారు వాళ్ళ వాళ్ళ ప్లేట్లలో. ఇంకా బూచి వీళ్ళైతే ఇంకా వాళ్ళు తిన్నది ఊహించుకొని బూచి వామ్ చేసుకున్నట్టుగా అరిచేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు నిషి రెండు ముద్దలు తిని అమ్మో నా వల్ల కాదని తను లేచి వెళ్ళిపోతుంది. అలా అందరూ వెళ్ళిపోగానే ఇక అప్పుడే అలా చూస్తూ ఉంటే జగదాత్రిని చూసి, నువ్వేంటే నువ్వైనా తింటావా వాళ్ళలా పారిపోతావా అంటే, లేదు నేను తింటానులే అనేసి జగదాత్రి వచ్చి కేదార్ తిన్న ప్లేట్లో కూర్చొని హ్యాపీగా వేసుకొని తింటూ నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే వైజయంతి బామ్మ కౌశికి చూసి షాక్ అయిపోతారు. వాళ్ళు అలాగే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి ఇలా తింటున్నది అని అలా ఆశ్చర్యంగా చూస్తారు. అసలైన మొగుళ్ళు ఉన్న వాళ్ళేమో ఇలా పారిపోయారు, ఇదేంటి తింటుంది అని అనుకుంటూ ఉంటారు. అంతలో వాళ్ళు అలా తినటం చూసి షాక్ అయిపోయి ఇలా అంటూ ఉంటుంది, ఏంటే నువ్వు తింటున్నావా అని అంటే, ఏ తింటున్నాను కదా అమ్మమ్మ అని అంటూ ఇలా జగదాత్రి అనేసరికి సరే సరేలే తిను తిను అని అంటే ఇంకా అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. తిన్న తర్వాత అంతా మీటింగ్ పెట్టుకుంటారు. అదేంటి అలా తినేసింది, నిజంగానే జగదాత్రి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారేమో, మనమే అనవసరంగా ఆలోచిస్తున్నామేమో అని కౌశికి అంటుంది. వైజయంతి కూడా అవును నిజంగానే భర్త ప్లేట్లో తిన్నట్టుగానే తినింది అని అనుకుంటూ ఉంటారు. మరి తన గురించి మనం తప్పుగా ఆలోచించటం కరెక్ట్ కాదు కదా అని అనుకుంటారు. అవును తప్పుగా ఆలోచించకూడదని నాకు కూడా అనిపిస్తుంది, మనమే తప్పుగా అర్థం చేసుకున్నామేమో అని అంటూ కౌశికి అంటుంది. అప్పుడు బామ్మ అంటుంది, ఏంటి నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నారా అంటే, నువ్వు అబద్ధం చెప్తున్నావని కాదమ్మా, కాకపోతే తనను చూడటం తప్పుగా చూసావేమో అని అనిపిస్తుంది నాకంటే, లేదు నేను ఆ అమ్మాయిని చూశాను తాళి వేసుకోవటం అని అంటే, సరే మనకి ఖచ్చితమైన ఏదైనా ఆధారం దొరికితే తప్ప మనము జగదాత్రి అని నమ్మలేము, అలా వాళ్ళు చేసుకున్నారని అప్పుడు కానీ నమ్మొచ్చు, కానీ ఇప్పుడైతే నేనైతే నమ్మలేకపోతున్నా అనేసి కౌశికి అంటుంది. అయితే ఇప్పుడు నమ్మాలి అంటే మనం ఇంకొక ప్లాన్ చేయాల్సిందే అని నిషి అంటుంది. నా దగ్గర మంచి ప్లాన్ ఉంది అంటే ఏంటది అని అనేసరికి ఇక అందరూ పడుకున్న తర్వాత వాళ్ళు కూడా నిద్రపోయిన తర్వాత ఇంకా జగదాత్రి మెడలో తాళి కట్ చేయాలి. కట్ చేస్తే ఇంకా మరుసటి రోజు అందరి ముందు కేదార్ కూడా ఉంటాడు కాబట్టి ఇక కేదార్ చేత తాళి కట్టించాలి. అప్పుడు కడితే నిజంగా పెళ్ళైనట్టు, కట్టకపోతే ఇంకా అంతే అని అంటూ అంటుంది నిషి. అలా అనేసరికి ఇంకా ప్లేట్లో తిన్నది కదే అంత క్లియర్గా తిన్నాక అంటే అది తింటుందిలే దాని మొహం, మా అమ్మ ఒక మనిషిగా కూడా చూడలేదు దాన్ని, కనీసం తనకి తిండి కూడా సరిగ్గా పెట్టేది కాదు, మేమందరం తిన్నాక మిగిలింది తినేది, అలాంటిది ఇంకొకరు ప్లేట్లో తింటేలో తప్పేముంది అని నిషి అనగానే అయితే అదే అన్నమాట లెక్క అని అంటూ బామ్మ అంటుంది. అలా అనేసి సరే నువ్వు చెప్పిన ప్లాన్ కూడా చేద్దామైతే అని అంటూ బామ్మ అనేసరికి అయితే వైజయంతి అంటుంది, అలా చేయటం తప్పేమోనే, ఒకవేళ నిజంగా వాళ్ళిద్దరికి పెళ్లి జరుగుంటే నిజంగా పాపం చేసినట్టు అవుతుంది తాళి తెంచితే అని అంటూ వైజయంతి అంటే ఏం కాదులే, మనం జస్ట్ కట్ చేస్తాం మళ్ళీ కట్టిస్తాం కదా అని నిషి అంటుంది. ఇంకా ఎవరు వెళ్ళి కట్ చేస్తారు, కాచి నువ్వు వెళ్ళి కట్ చేస్తావా అంటే సరే అంటుంది కాచి. అయితే ఈ రాత్రికి మనం వెళ్ళి అలా చేయాలి, మరుసటి రోజు ఇలా చేయాలని ప్లాన్ చేసుకుంటారు. ఇంకా ఆ తర్వాత జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా వాళ్ళ గదిలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కేదార్ బాధపడుతూ ఉంటాడు. జగదాత్రి ఏం కాదులే అని చెప్పి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.